కాణిపాకంలోనూ తరగండిలోనూ ప్రమాణం చేస్తాం, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావా లేదా అని. పోనీ ఇంకొక ఆఫర్ ఇస్తాను, ఇంకొక ఆఫర్. ఆయన అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం. అయ్యప్ప స్వామి గురించి వస్తాను, నేను ప్రమాణం చేస్తాను. నేను చెప్పే ఈ సాయిబాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చిందంటే నేను ప్రమాణం చేస్తాను, అటువంటిది జరగలేదు అనేది. నాకు ఒక గుర్తొస్తా ఉంది. ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట, నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల వెయ్యి ముక్కలైతుందని శాపం పెట్టాడంట. ఈ పెద్దిరెడ్డికి అటువంటి శాపం ఉన్నట్టుంది. జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు, అన్ని అసత్యాలే. మాట్లాడే భాష ఏమిటి? పెద్ద వయసు పెద్ద అయితేనే సరిపోదు, భాష ఏమిటి? సంస్కృతం ఉందా నీకు? సంస్కృతం ఉందా? మాట్లాడే పద్ధతి ఉందా నీకు? చిన్న పిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకుడు అని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి.